జై హింద్ మిత్రులారా, ఈరోజు ఒక మంచి మాట, మంచి విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ఇది మనకి యండమూరి వీరేంద్రనాథ్ విజయానికి ఐదు మెట్లు అన్నట్లుగా విజయానికి సరైన దారి ఏది అంటే, విభిన్న రంగాల్లో కలలు కంటారు, కలల్ని సాకారం చేసుకోండి అని మనకి పెద్ద ఆయన అబ్దుల్ కలాం గారు చెప్పారు. మనం ఎన్నో కలలు కంటాం, ఎక్కడికి పోవాలా, ఏం చేయాలా, ఎలా ప్రజెంటేషన్ ఇవ్వాలా, ఎలా మన కలల్ని నెరవేర్చుకోవాలన్నటువంటి మార్గం అనేది తెలియనప్పుడు ఒక సన్మార్గంలో మనం పయనించాలా, సంకల్ప బలం ఉండాలా, తర్వాత మనకేంటంటే ఉత్సుకత కూడా ఉండాలి, తర్వాత సృజన ఉండాలి. సృజన, ఉత్సుకత, అదేవిధంగా సంకల్ప బలం ఉంటే లక్ష్యాన్ని చేరుకోవటం చాలా ఈజీ. విజయానికి సరైన దారి అంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు గట్టి సంకల్పంతో పాటు పటిష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. ఏదైనా ఒక రంగంలో మనం రాణించాలనుకుంటే అది ఏ రంగమైనా కావచ్చు, ఆటో రంగం కావచ్చు, మెకానిక్ రంగం కావచ్చు, కళలు కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, యాంకరింగ్ కావచ్చు, రచనలు కావచ్చు, కవిత్వం కావచ్చు, any kind of either or neither, మనకి స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. Point one. అది లేనివారు దిక్చూచి లేని నాయకుడు వంటి వారు. అంటే ఏ దిక్కుకు మనం పయనిస్తున్నాము, దిక్చూచి అంటే ఒక నావ మీద దిక్చూచి లేదంటే మనం గమ్యం ఎటుపోతామో మనకు తెలియదు. అలాగే ఆంగ్ల రచయిత థామస్ కాలైల్, ఆంగ్ల రచయిత థామస్ కాలైల్ పేరు గుర్తుపెట్టుకోండి. దిక్చూచి లేని నాయకుడు ఏ దిక్కుకు ప్రయాణిస్తాడు, గమ్యం ఎప్పటికి చేరతాడు, ప్రణాళిక ఉంటేనే సరైన లక్ష్య సాధనలో విజయులవుతారు అన్నాడు. ఏమన్నాడు? దిక్చూచి లేని నాయకుడు ఏ తీరానికి పోతాడు తెలియదు కదా. అట్లే ప్రణాళిక లేని వాళ్ళ జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది, మానసిక రోగిష్లుగా మిగిలిపోయి లక్ష్య సాధనలో వెనకబడిపోయి చివరికి అధోగతి పాలైపోతారు. తర్వాత వివిధ రంగాల్లో విజేతలైన వారి జీవనశైలి, వ్యక్తిత్వాలను పరిశీలిస్తే వారి అలవాట్లు, అభిరుచులు, ఆలోచనలే వాళ్ళని ఆ స్థాయికి తీసుకెళ్ళాయని అర్థమవుతాయి మనకి. ఈ కాలంలో పత్రికా రంగంలో చూస్తే రామోజీరావు గారు ఒక సంచలనం. పత్రికా రంగంలో అన్నదాత ఒక్కడగా మొదలై ఇవాళ వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఎన్నో రంగాలలో ఆయన ఒక ఉద్దండుడుగా, దార్శనికుడుగా, మార్గదర్శిగా మిగిలిపోతాడు. చూడండి, రామోజీ గారి జీవితమే తీసుకుంటే పొలాల గట్ల మీద పెరిగి అన్నదాత, కళాంజలి, మార్గదర్శి, ఈనాడు, ఈటీవీ ఇట్లా శాఖోపశాఖలుగా డాల్ఫిన్ హోటల్స్ అయితేనేమి, సామాజిక బాధ్యత అయితేనేమి, ఇలా ఎంతోమంది మేధావులను కానీ, కళాకారులు కానీ, కళాఖండాలు కానీ తర్వాత జాతికి అందించిన వాడు, ఎంతోమందికి జీవనోపాధి కలిసి ప్రభుత్వాల అన్నిటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలనే ఒక ఆట ఆడుకున్నాడు. అతను ముఖ్యమంత్రి కాలేకపోవచ్చు, అతను ప్రధానమంత్రి కాలేకపోవచ్చు, అతను సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాకపోవచ్చు. కానీ కొంతమంది ముఖ్యమంత్రులు అయితేనేమి, దేశ అత్యున్నత న్యాయస్థానంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లుగా పనిచేసిన వాళ్ళు, ఎంతోమంది ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, హోమ్ మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళు రామోజీరావుకి మోకరిల్లిన మాట నిజమా కాదా? ఒక అతసామాన్యుడిగా ప్రయాణం కొనసాగించి చరిత్రలో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి మహోన్నతుల్లో రామోజీరావు గారు ఒకరు. రామోజీ ఫిలిం సిటీ చూడండి, ఎలా సినిమా ఒక కథ ఉంటే ఎత్తుకొని పోయి రెండు డబ్బులు ఉంటే సినిమా తీసి చేతిలో పెడతారు. అన్ని వనరులు ఒకప్పుడు బాంబాయిలో ఉండేది. అటువంటి బాంబాయి వాళ్ళు కూడా రామోజీ ఫిలిం సిటీకి వచ్చి సినిమాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒకటి మనం చూసుకుంటే అలవాట్లు, అభిరుచులు, ఆలోచనలే వారి స్థాయికి అర్థమవుతుంది. ఎందుకంటే నీకేం కావాలో దాన్ని సంపాదించడానికి నువ్వే ప్రయత్నించాలి. మనకేం కావాలో మనకు తెలియకపోతే ఎవడొచ్చి చెప్తాడు? మనకేం కావాలో దాన్ని మనం అవకాశాలు ఎత్తుక్కుంటూ మనం పోవాలి. ఇప్పుడు గేదెని ఏడదాకా తీసుకుపోతాం? కూడి తొట్టి దాకా తీసుకుపోతాం. నీళ్ళు ఎవరు తాగాల? గేదె తాగాల. మనం ఏమవ్వాలనుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి ఆయా రంగాల్లో విజేతలైనటువంటి వాళ్ళు, ఆయా రంగాల్లో ముందుకు పోతున్నటువంటి వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని, సార్ నేను కూడా ఈ స్థితికి ఎదగటానికి మీ సహాయ సహకారాలు, మీ ఆలోచనలు, మీ అభిరుచులు, మీ ఫైనాన్షియల్ స్టాటిస్టిక్స్లు అన్నీ కూడా తెలుసుకోమని చెప్తున్నారు క్లియర్గా. ఎవరో వచ్చి సాయం చేశారని ఆశించకూడదు అనే సిద్ధాంతాన్ని విజేతలు త్రికరణ శుద్ధిగా నమ్ముతారు. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, బాండశుద్ధి లేని పాకం ఎలా. మంచి స్వీట్ తయారు చేయాలన్నా, మంచి కూర వండాలన్నా ముందు పాత్ర శుభ్రంగా ఉండాలి, తర్వాతే కదా మిగతా అన్నీ. ఆత్మశుద్ధి అంటే మనస్సు త్రికరణ శుద్ధిగా ఉండాలి. నేను సాధించగలను, ఏది ఏ రంగమైనా కావచ్చు. ఈరోజు హైడ్రాలో ఆపరేటర్ ఉంటారు, మన హైడ్రాలో మిషన్ ఆపరేటర్, దాని ఆపరేటర్ మంత్లీ శాలరీ మూడు లక్షలు అంట. అంటే డ్రైవరే కదా చూడు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేని శాలరీ అబ్బాయికి ఉంది. అట్లా ఉత్సుకత అనేది ఉండాలి మనకి. తర్వాత మనకి ప్రపంచ ప్రఖ్యాత వ్యాపారవేత్త ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. వారెన్ బఫెట్ మనకందరికీ తెలుసు, ఒక బీకామ్, జస్ట్ న్యాచురల్ బీకామ్. ఎంతమంది బీకామ్ చదువుకున్న వాళ్ళు ఉంటారు? వారెన్ బఫెట్ చిన్నప్పుడు గ్రంథాలయం నుంచి ఒక పుస్తకాన్ని అద్దెకి, పుస్తకం కొనే పరిస్థితులు లేకపోయినప్పుడు పుస్తకాన్ని అద్దెకి తెచ్చుకొని చదువుకున్నాడు. ఆ పుస్తకం పేరు ఏంటంటే one thousand ways to make one thousand dollars.
అంటే వెయ్యి డాలర్లు సంపాదించడానికి వెయ్యి మార్గాలు. అంటే డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఉంటాయి. డబ్బు పట్ల తనకు సరైన దృక్పథం ఏర్పడటానికి ఆ పుస్తకం ఎంతగానో తోడ్పడింది అంటారు. అంటే డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల గురించి మనకు తెలిసినప్పుడు మనం డబ్బు సంపాదించడం సులభమైనటువంటిది. దానికి చెడు మార్గాలు ఉంటాయి, సన్మార్గాలు ఉంటాయి, దుర్మార్గాలు ఉంటాయి. సన్మార్గంలో కూడా వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు మన కళ్ళ ముందు మనకు అవపడుతున్నారు. ఎవరు? టెన్త్ క్లాస్ చదువుకున్న మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గ్రేటు, వారెన్ బఫెట్టు. మన ఇండియాలో తీసుకుంటే టాటా కంపెనీని చూడండి. సన్మార్గంలోనే టాటా కంపెనీ వాళ్ళు సంప వేల కోట్లు సంపాదించారు. ప్రజలకి విరాళం, దేశ అభివృద్ధిలో కూడా టాటా కంపెనీ యొక్క ఖ్యాతి అజరామరణం. తర్వాత విజేతలు తమ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అంటే విజేతలు టైం మేనేజ్మెంట్ చేస్తారు. Time is money. టై కాలాన్ని సద్వినియోగం చేస్తాం అంటే కాలా కాలాన్ని భాగాలు భాగాలుగా విడగొట్టుకొని, దానికి ఎగ్జాంపుల్ మన ఆపిల్ యాపిల్ ఓనరు కాలాన్ని ఎడగట్టుకొని పనిచేస్తాడంట. అంటే టైం is money, కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. పోస్ట్ అంటే ఇవాళ చేసే పని ఇప్పుడు చేయాలనుకుంటుంది, రేపు చేద్దాం, గంట తర్వాత చేద్దాం, మర్నాడు చేద్దాం అని పోస్ట్పోన్ చేసుకుంటుంటే ఏమవుద్ది? కాలం కాలం ఆగదు కదా. అందువల్ల కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారనమాట. ప్రతి సంఘటన నుంచి, ప్రతి పని నుంచి పాఠం నేర్చుకుంటారు. అంటే ఏ పని ఇప్పుడు రీసెర్చ్ చేసే స్కాలర్లు ఉంటారు. ఒక ఒకానొకప్పుడు నా జీవితంలో ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఎండి గారు వెంకటరెడ్డి గారని మా గురువు గారు, ఆయన మేము ఒక ఐటమ్స్ని ఇన్నోవేషన్ చేసేటప్పుడు దాదాపుగా పదిసార్లు ఫెయిల్ అయ్యా. పదిసార్లు ఫెయిల్ అయినా కూడా are and D and రీసెర్చ్లో మా గురువుగారు ఏమన్నారు చూసావా, ప్రయత్నం చేస్తూ నిరంతరం ప్రయత్నం చేస్తుండు, మనకి అవుట్పుట్గా మనం కావాలి. అప్పుడు మేము ఆ పార్ట్ కోసం గుజరాత్ మీద ఆధారపడేవాడు. ఆ గుజరాత్ మీద ఆధారపడుతున్నప్పుడు మన చేతిలో ఉంటే తొందరగా మనం సర్వీస్ అందించవచ్చు, దాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ఒక టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొని ఆ ప్రయోగాన్ని నేనే చేశాను, దాన్ని సక్సెస్ చేశాను. తద్వారా మొదట్లో చాలా డబ్బు ఖర్చు అయిపోయింది, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. వేస్ట్ అయిపోతే నా హృదయం దుఃఖించేది, ఏడ్చిన రాతులు ఉన్నాయి. కానీ దాంట్లో మోల్డింగ్ ప్రాసెస్ ఉంటుంది, మెటీరియల్ ప్రాసెస్ ఉంటుంది, తర్వాత దాంట్లో రీసెర్చ్ వరి ఉంటుంది, ఎలక్ట్రికల్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లన్నింటినీ మేము రీసెర్చ్ చేసుకుంటా, చేసిన లోపాలను సరి చేసుకుంటా సరి చేసుకుంటా ఆరు నెలల తర్వాత ఒక అవుట్పుట్ తీసుకురాగలిగాం.
తెచ్చాము. తద్వారా నేటికి ఆ ఐటము అన్ని కెమికల్ ప్లాంట్లో ఎక్కడన్నా సర్వీస్కి వచ్చినప్పుడు వాడుతున్నారు. అర్థమవుతుందా? అందువల్ల మనం ఫస్ట్లో సక్సెస్ కాబోవచ్చు, ఎన్నోసార్లు ఒడిదుడుకులు ఎదుర్కొంటాం. మనం చేసిన తప్పుల నుంచి దాని నుంచి పాఠాలు నేర్చుకుంటూ దాన్ని ఇన్నోవేషన్ చేసేటప్పుడు, రీసెర్చ్ చేసేటప్పుడు ఎన్నో జరుగుతుంటాయి. అది నా జీవితంలో జరిగినటువంటి సంఘటన మీ ముందుకు తెచ్చా. తర్వాత విజేతలందరూ గొప్ప కలలు కంటారు. విజేతలందరూ కూడా విజేతలు చూసుకోండి, చాలామంది గొప్ప గొప్ప కళలుగా ఏ రంగంలో చూసుకున్నా, స్పోర్ట్స్ రంగంలో తీసుకున్నా, వ్యాపార రంగంలో చూసుకున్నా గెలిచిన వాళ్ళు ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఉంటారు. ఓడిపోయిన నుంచి పాఠాలు నేర్చుకుని ఆ తప్పులు చేయకుండా ఉంటారు. కొంతమంది గొప్ప గొప్ప కలలు కంటుంటారు, గొప్ప లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. లక్ష్యం ఏర్పరచు లక్ష్యాన్ని సాధించాలంటే నాలెడ్జ్ ఎంత ముఖ్యమో ఆర్థిక వనరులు కూడా అంతే ముఖ్యం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు. చాలా ఆలోచన ఉంటుంది, కానీ వాడికి సరైన ఆర్థిక వనరులు కూడా ఉండవు కొంతమందికి. వాటిని ఏ విధంగా సమకూర్చుకోవాలా? గొప్ప గొప్ప వ్యక్తులు ఉంటారు, మట్టిలో మాణిక్యాలు అంటారు. ఆ మాణిక్యాలకు పొదును పెట్టి బయటికి తెచ్చి దాన్ని బాహ్య ప్రపంచానికి అందించాలంటే ఆర్థిక వనరులు ఉండవు. అలా మేధస్సు మట్టిలో కలిసిపోయినటువంటి మేధస్సు ఎంతో భారతదేశంలో ఎంతోమంది యువత యువకులు సరైనటువంటి మార్గ నిర్దేశం చేసేవాళ్ళు లేక, సరైన చేయూతను అందించలేక ఎంతోమంది ఎంతో ఆలోచనలు ఈ మట్టిలో కలిసిపోయి శ్మశానంలో బూడిదగా మిగిలిపోయిన ఆలోచనలు కూడా ఎన్నో మనకు తెలియకుండా ఉండొచ్చు కూడా కాక. అదేవిధంగా వాటిని చేరుకోవడానికి అంచెలంచెలుగా ప్రణాళిక వేసుకొని దాన్ని ఆచరణలో పెడుతూ అహర్నిశలు శ్రమిస్తారు. అంటే మనకు ప్రణాళికాబద్ధంగా వేసుకొని అంచెలంచెగా పైకి ఎదుగుతారు. ఉదయం లేచి ధ్యానం, సూర్య నమస్కారాలు చేశాక కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఆ రోజు చేయబోయే పనుల గురించి ఆలోచిస్తానని, అప్పుడే సరైన నిర్ణయాలు తీసుకుంటానని చెబుతారు మహేంద్రా గ్రూప్ అధినేత ఆనంద్ మహేంద్ర. ఇవాళ మహేంద్రా గ్రూప్ మన రోడ్ల మీద ఎక్కడన్నా చూడండి, మహేంద్ర ట్రక్కులో పడతాయి, మహేంద్ర ట్రాక్టర్లు పడతాయి, మహేంద్రాకు సంబంధించిన హోటళ్ళు పడతాయి. మహేంద్ర వాళ్ళు డిఫెన్స్ గ్రూప్లో ఉన్నారు, బ్యాంక్ ఫైనాన్స్ సెక్టార్లో ఉన్నారు, మహేంద్ర ఫైనాన్స్ ఉంది, మహేంద్ర బ్యాంక్ సెక్టార్ అని. ఒక వ్యక్తి ఆలోచన విధానం అంటే ఉదయం లేచి సూర్య నమస్కారం చేసుకొని ఆయన ఏం చేస్తాడంట, ధ్యానం చేసుకొని. ధ్యానం అనేది ఒక ప్రక్రియ భారత ఇతిహాసాల్లో. సో కాబట్టి ఆయన మార్గంలో ఎంచుకొని ఇవాళ మహేంద్ర గారు డిఫెన్స్ రంగంలో కూడా ఎంతో అత్యున్నత శిఖరాలు. ఇప్పుడు లెడ్ బ్యాటరీల తయారీలో, ఇప్పుడు లెడ్ బ్యాటరీ తయారీలో, సోలారు, అట్లా అన్ని రంగాల్లో, ఆటోమొబైల్ రంగంలో కానీ ఈ విభిన్న రంగాల్లో కూడా తన యొక్క నిరంతరంగా తను ముందుకు పోతున్నాడు. తర్వాత మనకు ఆలోచిస్తే ఇక్కడ మనకు చూసింది ఏంటంటే విజేతలందరూ అంతే, మనం ఏమాత్రం పట్టించుకొని రొటీన్ అనుకునే పనులు కూడా వాళ్ళు పద్ధతి ప్రకారం చేస్తారు, దాని ఫలితాలు ఆస్వాదిస్తారు. ప్రతి ఒక్క విజేత వెనక ఎంతో కష్టం ఉంటుంది. మనం స్వయం కృషి అనే సినిమా చూడండి, దాంట్లో చిరంజీవి చెప్పులు కుట్టుకుంటూ ఒక పెద్ద పరిశ్రమకి అధినేత అవుతాడు. అదే బాటా కంపెనీ వాళ్ళ స్టోరీ. స్వయం కృషిలో మనకు చూసింది బాటా కంపెనీ యొక్క స్టోరీ. బాటా కంపెనీ ఇవాళ అంత పెద్ద కంపెనీ అవుతుందంటే ఒక చిన్న వ్యక్తి, ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి, ఒక చర్మకారుడు ఎంత ఎత్తుకెదిగి ఒక బ్రాండ్ని క్రియేట్ చేశాడు. స్వయం కృషి సినిమాలో మనకి స్పష్టంగా అది అగుపడుతుంది. అతను ఎండీగా ఉన్నా కూడా రోజు ఒక జత చెప్పులు కుడుతూ అవుపడుతుంటాడు. అందువల్ల ఆలోచన విధానంలో మార్పులు రావాలి. కొత్త దారిలో వెళ్ళడానికి విజేతలు సందేహించరు. అంటే కొత్త కొత్త మార్గాలు అందించేదానికి విజేతలు సందేహించరు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా జలపాతం ముందుకే దూకినట్లు ప్రతికూలతలను ఎదుర్కొంటూ ముందడుగు వేస్తారు. మనకి విద్యా పద్ధతిలో ఉంటుంది ఏమని, మనకి ఆరంభింపరు నీచమానులు విజ్ఞాయాస సంతస్తులై ఆరంభించి త్వదించుదురు అని ఒక పద్యం ఉంటుంది విద్యా పద్ధతిలో భక్తులు రాశారు. దాన్ని చదువుకోండి, అర్థమవుద్ది. అంటే ఒక పనిని చెయ్యాలా చెయ్యాలా అనుకుంటారు కానీ చేయరనమాట, విఘ్నాలు కలగతాయని. కానీ విజేతలు ఏం చేశారు, ఎన్ని విఘ్నాలు ఎదురైనప్పటికంటే దాన్ని సాధించాలన్న శపథంతో ముందుకు పోతుంటారు. తర్వాత ఎన్ని ప్రయత్నాలు విఫలమైనా నిరుత్సాహపడరు. ప్రయత్నంలో ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా నిరుత్సాహపడరు. ఉత్సాహంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తారు. ఆవిష్కర్తల జీవిత చరిత్రలు చదివితే ఒక్కొక్కరు ఎన్నో విఫలాల తర్వాత ఆయన గొప్ప ఆవిష్కరణలు మనకు అందించారో తెలుస్తుంది. వంద సార్లు ఫెయిల్ అయితే బల్బు వచ్చింది, కరెంటు బల్బు వచ్చింది. వాట్ సోదరులు స్టీమ్ ఇంజిన్ కనుక్కుంటే రైలు ఇంజిన్ రైళ్ళు వచ్చినాయి. అట్లా ఆవిష్కరణలు చేసేవాళ్ళు ఆషామాషిగా ఒక్క డే అండ్ నైట్తో గొప్పలు గల ఎన్నో విఫలాలు అయిన తర్వాత వాళ్ళు విజయాన్ని అందుకుంటారు అన్నమాట. ఏ రంగంలో అయినా విజేతలుగా నిలవాలనుకునే వాళ్ళు తమ అలవాట్లు, ఆలోచనలు అందుకు అనువుగా తీర్చిదిద్దుకోవాలి. ఏదో ఒక రంగాన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఎదగాలనుకున్నప్పుడు ఏం చేయాలా, ప్రణాళికాబద్ధంగా లోపాలని సరిదిద్దుకుంటూ ఆయా రంగాల్లో ముందుకి ఓడిపోయినా పర్వాలేదు కానీ పోరాడి ఓడిపోవాలా. ప్రయత్నం నిరంతరం ప్రయత్నం ఉన్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. సంద్రమెంత గొప్పదైనా ఈదుతున్న చేపపిల్ల మొప్ప ముందు చిన్నదే కదా అని సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు అద్భుతమైనటువంటి ఒక పద్యం, మనకు పాట ఉంటుంది, బాగా చూడండి. సంద్రం ఎంత గొప్పదైనా ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదే కదా. ఇప్పుడు మనం చూస్తున్నాం వరదల్లో ఈ ఆ అంతలా ప్రవాహానికి పశువులు, చెట్లు, నగరాలు, ఊళ్ళు కొట్టుకొని పోతున్న చేపపిల్ల ఆ ప్రవాహానికి ఎదురెత్తుంటుంది. చిన్న చేపపిల్ల అంటే చేపపిల్లను చూసుకొని మనం ఎంతో నేర్చుకోవచ్చు. కష్టాలు వచ్చినాయని, బాధలు వచ్చినాయి ఏడస్తా కూర్చుంటే నిన్ను ఓదార్చేవాడు ఎవడో ఉండడు. నిన్ను నీవు నిలబెట్టుకోవాలంటే నీలో ఉన్న శక్తిని, నీలో ఉన్న లోపాలను సరిచేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవడమే జీవితము. నా ఈ మాటలు విన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులకందరికీ నమస్కారము. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ. జై హింద్. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.